శ్రీ గురుభ్యో నమః. శ్రావణమాస మహత్యం 20వ అధ్యాయం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. త్రయోదశి తిథి నాడు చేయవలసినటువంటి వ్రతం యొక్క విధి విధానాలను తెలియచేస్తున్నాడు పరమేశ్వరుడు. శ్రావణ శుక్ల త్రయోదశి నాడు అనంగుని అంటే అనంగ వ్రతం చేయాలి. అనంగుని అంటే మన్మధుణ్ణి అశోక, మాలతి, పద్మాలు, కౌసుంభ, కలువలు మొదలైన సుగంధభరితమైన పువ్వులతో పూజించాలి. ఎర్రని అక్షతలు, పసుపు, చందనం మొదలైన సుగంధ బంధురమై తేజస్సును పెంచే ద్రవ్యాలతో పూజించి నైవేద్య తాంబూలాలను అర్పించాలి. మెత్తని తమలపాకు, సున్నం, కాచు, జాపత్రి, జాజికాయ, వక్కల పొడి, లవంగం, యాలకులు, ఎండు కొబ్బరి చిన్న చిన్న ముక్కలు, పచ్చకర్పూరం, కుంకుమ పువ్వు, కాస్త బంగారం కలిపిన తాంబూలం సమర్పించాలి. శంబరాసురుని శత్రువైన మన్మధుని యొక్క ప్రీతికై మగధ దేశంలో లభించే తెల్లని దృఢమైన రసం కలిగిన తమలపాకులు సమర్పించాలి. పద్మం కాడల నుండి తయారు చేసిన ఒత్తులతో దీపాలు, నీరాజనం, పుష్పాంజలి సమర్పించి మన్మధుణ్ణి దివ్య నామాలు పలుకుతూ ప్రార్థించాలి. సర్వోపమాన సౌందర్య ప్రద్యుమ్నాఖ్యో హరేః సుతః మీనకేతన కందర్పకానంగా మన్మథస్తథా మారః కామాత్మసంభూతో ఝషకేతుర్మనోభవః రతిపీన ఘనోత్తుంగస్తనయోః పత్రవల్లికా యస్య వక్షసి కస్తూర్యాః శోభతే పరిరంభణాత్ పుష్పధన్వన్ శంబరారే కుసుమేషో రతే హేపతే మకరధ్వజ పంచేషో మదనస్మరసుందర దేవానాం కార్యసిద్ధ్యర్థం శివక్షిప్తహుతాసన పరోపకారసీమానాం ద్వనయంస్తేన కర్మణ నిమిత్తమాత్రం విజయే వసంతస్య సహాయత త్వన్మనోరంజనే శక్రస్తిష్టత్యేవ దివానిశి స్వపదభ్రంశనే యస్మాత్ తపస్విభ్యో బిభేతి సః త్వదన్యః శంభునా కోన్యో విరుధ్యేతు దృఢమానసః పరబ్రహ్మానంద సమానందదస్త్వదృతే త్రకః మహామోహస్య సైన్యేషు త్వాదృశః కోస్తి వీర్యవాన్ అనిరుద్ధపతిః కృష్ణాత్మజో యశ్చ సురప్రభుః మలయాచల సంభూత చందనాగరువాసితః దక్షిణా దిగ్మాతరిస్వా సహాయస్తే జగజ్జయే శరత్సుధాంసు సన్మిత్ర జగత్సర్జనకారణం నాథ త్వదస్త్రం పరమమోఘమతిదూరగం మర్మచ్చిదామకరుణం రహితం ప్రతీకారతః సుకుమారం శృతమపి నిస్సీమక్షోభకారణం స్వతుల్యస్య పదార్థస్య దర్శనాదపి సాధకం ప్రవృత్తిర్ముఖ్యాలంకారः సహాయేన జగజ్జయే. సర్వే శ్రేష్టాస్త్వయా దేవా ఉపహాస్యాః కృతా విభో. బ్రహ్మా కన్యాలంపటో భూత్ వృందాసక్తో హరిః స్మృతః పరదారకలంకేన అస్పృష్టవ్యః శివో యతః స్వశక్త్యామేవ నిరతో బహుకాలం వ్యవాయవాన్ దుష్కర్మ నిరతశ్చేంద్రో గౌతమస్య వధూం ప్రతి ద్విజరాజో గురుభార్యాం బలాదేవాపహారవాన్ విశ్వామిత్రస్తపోభ్రష్టః కేనాకారి చ భూయసా ఉక్తాః ప్రాధాన్యతస్త్వేన కిం బహూక్తేన మానద విరాళః సంతి లోకేస్మిన్ బ్రాహ్మణావశవర్తినః తస్మాత్ ప్రసీద భగవన్ కృపయా పూజయానయా ప్రవృత్తిలంపటస్యాతివీర్యం పుష్టిం దదాత్యలం నివృత్తిమార్గనియతః స్వవికారం హరత్యపి అని. శ్రావణ శుక్ల త్రయోదశి నాడు మన్మధుని పూజ చేసిన వారిని పట్ల సంతుష్టుడై కోరికలున్న పురుషులకు చక్కని అలంకారాలు, సులక్షణాలు కలిగిన స్త్రీని భార్యగా ప్రసాదించి దీర్ఘాయుష్మంతులు, సుగుణ సంపన్నులు, సుఖాన్నిచ్చేవారు, వంశాన్ని గొప్పగా కొనసాగించే పుత్రులను ప్రసాదిస్తాడు. ఇకపోతే చతుర్దశి తిథి. ఈ రోజున చేయవలసినటువంటి విధి విధానము ఏమిటి అంటే శివ పవిత్రారోపణం. త్రయోదశి తిథి తర్వాత చతుర్దశి తిథి నాడు ఆచరించవలసింది చెప్తున్నాను విను అని ఈశ్వరుడు ఈ విధంగా చెప్తున్నాడు. అష్టమి తిథి నాడు అమ్మవారికి పవిత్రారోపణ చేయటానికి కుదరని వారు చతుర్దశి నాడు ఆచరించవచ్చు. అంతేకాక చతుర్దశి నాడు శివునికై పవిత్రారోపణం చేయాలి. ఈ వ్రతానికై పవిత్రకం చేయటం మొదలైన విధులన్నీ అమ్మవారికి నారాయణునికి చెప్పిన విధంగానే, ఇంతకుముందు అధ్యాయాల్లో చెప్పిన విధంగానే ఆచరించాలి. కేవలం పేరు ప్రార్థనలలో భేదం ఉంటుంది అంతే. ఇది ఎలా చేయాలో శైవాగమాలలో జాబాలి మొదలైన మహర్షులకు నేను తెలియచేశాను అని చెప్తున్నాడు ఈశ్వరుడు. 11 లేదా 38 ముడులతో ఉన్న దారాన్ని పవిత్రంగా చేయాలి.
12 లేదా 8 లేదా 4 అంగుళాల ప్రమాణం లేదా పూజించే శివలింగాన్ని అనుసరించి పొడవు గల పవిత్రాన్ని శివుని ప్రీతికై శివలింగానికి సమర్పించాలి. ఈ వ్రతాన్ని విధి విధానంగా చేసేవారికి కైలాసలోకం ప్రాప్తిస్తుంది అని పరమేశ్వరుడు తెలియజేస్తున్నాడు. ఇది శ్రీ స్కాంద పురాణంలోని ఈశ్వర సనత్కుమార సంవాద రూపంగా ఉన్నటువంటి శ్రావణమాస మహాత్మ్యం నందు 20వ అధ్యాయం సంపూర్ణం. కనుక ఆ శివకేశవుల యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.